అందరికీ నమస్కారం. పసిడి పలుకుకి స్వాగతం. మొన్న ఈ మధ్య తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాలకి భారతీయ జనతా పార్టీ తన కొత్త అధ్యక్షుల్ని నియమించింది. తెలంగాణకి శ్రీ ఎన్ రామచంద్రరావు ఈయన్ని అధ్యక్షులుగా నియమిస్తున్నారు అని తెలిసిన వెంటనే గోషామహల్ ఎమ్మెల్యే టైగర్ రాజాసింగ్ ఈయన నేను రాజీనామా చేస్తున్నాను అని పార్టీ మీద తిరుగుబాటు చేసి బయటికి వెళ్ళిపోయారు. ఎన్ రామచంద్రరావు గారిని అధ్యక్షులుగా నియమించడానికి పార్టీకి ఉండేటువంటి కారణాలు ఉంటాయి. పార్టీ అన్ని రకాల స్థితిగతుల్ని అంచనా వేసుకుని ఎవరికి అవకాశం ఇవ్వాలి అనేటువంటి నిర్ణయాన్ని చేస్తుంది. గోషామహల్ ఎమ్మెల్యే అయినటువంటి టైగర్ రాజాసింగ్ తను కూడా అధ్యక్షుడు అవ్వాలి అని అనుకుని ఉండవచ్చు. అతనికి ఈసారి అవకాశం రాలేదు. అంత మాత్రం చేత పార్టీ వైఖరికి వ్యతిరేకంగా ప్రవర్తించి రాజీనామా చేసి వెళ్ళడం వల్ల రాజాసింగ్కి ప్రత్యేకంగా ఏదైనా ఉపయోగం జరుగుతుందా? అతనికి రాజకీయ భవిష్యత్తు దేదీప్యమానంగా వెలిగిపోతుందా? భారతీయ జనతా పార్టీలోంచి బయటికి వెళ్ళిన తర్వాత అతనికి ఉండేటువంటి ప్రత్యామ్నాయాలు ఏమిటి? రాజకీయంగా అతను ఏ రకంగా ఎదిగేటువంటి ప్రయత్నం చేయగలుగుతాడు? అతనికి ఉన్నటువంటి మార్గాలు ఏమిటి? ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. అసలు భారతీయ జనతా పార్టీ నుంచి బయటికి వెళ్ళినటువంటి ఏ నాయకుడు కూడా పెద్దగా రాజకీయంలో పురోగమించలేదు, పెద్దగా పెద్ద పెద్ద పదవుల్ని సంపాదించుకోలేదు. భారతీయ జనతా పార్టీని వదిలి వెళ్ళినటువంటి నాయకులు వేరే పార్టీల్లో చేరిన తర్వాత అక్కడ ఇమడలేక చాలామంది తిరిగి మరలా భారతీయ జనతా పార్టీలోకి వచ్చినటువంటి సందర్భాలు కోకొల్లలు. నేను భారతీయ జనసంఘ గురించి మాట్లాడటం లేదు. 1980 తర్వాత ప్రారంభించబడినటువంటి భారతీయ జనతా పార్టీ యొక్క విషయాన్నే తీసుకుంటే కూడా ఎంతోమంది నాయకులు ముఖ్యమంత్రులుగా చేసిన వారు, ముఖ్యమంత్రి పదవిని ఆశించిన వారు భారతీయ జనతా పార్టీని వదిలి బయటికి వెళ్ళి తమ సొంత పార్టీలని ఏర్పాటు చేసుకుని మనుగడ సాధించలేక, మనుగడ సాగించలేక ఏ రకమైనటువంటి ప్రగతిని సాధించలేక, వేరే రాజకీయ పార్టీలలో ఇమడలేక తిరిగి భారతీయ జనతా పార్టీకి వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. పార్టీని వీడి పార్టీ యొక్క ఆలోచన ధోరణిని, పార్టీ యొక్క నిర్ణయాలని వ్యతిరేకించి పార్టీ నుంచి బయటికి వెళ్ళడం రాజాసింగ్తో మాత్రమే మొదలవలేదు. ఈ వీటన్నిటిని చూసుకున్నట్లయితే రాజాసింగ్ కానీ, రాజాసింగ్కి సలహాలు ఇచ్చేటువంటి థింక్ ట్యాంక్ కానీ అసలు భారతీయ జనతా పార్టీని వీడితే ఉన్నటువంటి ప్రత్యామ్నాయాలు ఏమిటి అనే విషయాన్ని సరిగ్గా ఆలోచించారా అనేటువంటి అనుమానం నాకైతే వస్తూ ఉంది. ముఖ్యంగా మనం ముఖ్యమంత్రులు ఎవరైతే భారతీయ జనతా పార్టీని వీడి వెళ్ళారో వారి గురించి ఒక్కసారి ఆలోచించుకుందాం. ఉత్తరప్రదేశ్లో ప్రముఖ నేత, మొట్టమొదటి భారతీయ జనతా పార్టీకి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కళ్యాణ్ సింగ్, ఈయన భారతీయ జనతా పార్టీని వదిలి బయటికి వెళ్ళి సొంత పార్టీని పెట్టుకుని ములాయం సింగ్ యాదవ్ యొక్క సమాజ్వాదీ పార్టీతో కలిసి పోటీ చేసినప్పటికీ కూడా మళ్ళీ రెండవసారి ముఖ్యమంత్రి కాలేకపోయారు. తన పార్టీని ముందుకు తీసుకువెళ్ళలేకపోయారు. తదనంతరం కొన్ని సంవత్సరాల తర్వాత కళ్యాణ్ సింగ్ తిరిగి భారతీయ జనతా పార్టీలోకి వచ్చి చేరారు. మధ్యప్రదేశ్లో శ్రీమతి ఉమాభారతి, ఈవిడ మధ్యప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేశారు. రామ మందిర నిర్మాణ ఉద్యమంలో ఆవిడది ప్రధానమైనటువంటి కీలక పాత్ర. ఆవిడ మీద కేసులు కూడా పెట్టడం జరిగింది. బ్రహ్మాండమైనటువంటి వక్త. ఆ సందర్భంలో, ఆ సమయంలో యువతని ఉర్రూతలూగించేటువంటి ఉపన్యాసాలు ఇవ్వడంలో శ్రీమతి ఉమాభారతి పెట్టింది పేరు. ఆవిడ భారతీయ జనతా పార్టీని వదిలి బయటికి వెళ్ళి సొంత పార్టీ పెట్టుకుని ఏ రకమైనటువంటి ప్రగతిని సాధించలేక తిరిగి మరల భారతీయ జనతా పార్టీలోకి వచ్చి చేరడం జరిగింది. కర్ణాటక మొత్తం దక్షిణ భారతంలో ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది కర్ణాటక రాష్ట్రంలో మాత్రమే. ఇక్కడ ఇద్దరు ముఖ్యమంత్రులు భారతీయ జనతా పార్టీని వీడి బయటికి వెళ్ళిన వారు ఉన్నారు. వారి గురించి మనం చర్చించుకోవాలి. కర్ణాటకలో భారతీయ జనతా పార్టీకి వెన్నెముక, సైకిల్ మీద ఊరూరు తిరిగి పార్టీ యొక్క విధానాలని ప్రజలకు తెలియచేసి ప్రజల్లో పార్టీ అంటే అభిమానాన్ని కలుగజేసి మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీకి దక్షిణ భారతదేశంలో కర్ణాటకలో అధికారాన్ని సంపాదించి పెట్టడంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి బిఎస్ యడియూరప్ప, ఈయన పార్టీ మీద కినుకతో, పార్టీ మీద కోపంతో, పార్టీ తనకేదో అన్యాయం చేసింది అనేటువంటి ఉద్దేశంతో పార్టీని వదిలి తన సొంత కుంపటి పెట్టుకోవడం జరిగింది.
కానీ ఆ పార్టీ ఎక్కువ కాలం మనలేకపోయింది. తన సొంత పార్టీ ద్వారా మళ్ళీ యడియూరప్ప ముఖ్యమంత్రి కాలేకపోయారు. భారతీయ జనతా పార్టీకి కర్ణాటకలో 1-2 ఎన్నికలలో కొంత నష్టాన్ని కలుగజేయడం అయితే జరిగింది. కానీ పూర్తిగా భారతీయ జనతా పార్టీకి చెప్పుకోదగ్గ నష్టాన్ని కలిగించలేకపోయారు. తిరిగి మరలా భారతీయ జనతా పార్టీకి సొంత గూటిలోకి స్వగృహ ప్రవేశం చేశారు. ఆ తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు. అలాగే 2-3 ఏళ్ల క్రితం జగదీష్ షెట్టార్, ఈయన కూడా కర్ణాటకకి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. చాలా కాలం నుండి భారతీయ జనతా పార్టీలో కీలకమైనటువంటి బాధ్యతల్ని తీసుకున్న వ్యక్తి. ఆయన కూడా భారతీయ జనతా పార్టీని వదిలి బయటికి వెళ్ళి కాంగ్రెస్లో చేరి కొన్ని నెలలకే ఊపిరాడక మళ్ళీ కాంగ్రెస్ నుంచి సొంత గూటికి వచ్చి ఈ రోజున ఎంపీగా కొనసాగుతూ ఉన్నారు. అంతేకాదు, పాతకాలంలో గుజరాత్లో ఇప్పుడు మన ప్రధానమంత్రి గారైనటువంటి నరేంద్ర మోడీ గారితో పాటు ఒకటే స్కూటర్ మీద గుజరాత్లో తిరుగుతూ గుజరాత్లో పార్టీని బలోపేతం చేయడంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి శంకర్ సింగ్ వాఘేలా, ఈయన కూడా తనని ముఖ్యమంత్రిని పార్టీ చెయ్యటం లేదు, వేరే వారికే అవకాశం ఇస్తోంది అని కోపగించుకుని తిరుగుబాటు చేసి పార్టీ నుండి బయటికి వెళ్ళి కాంగ్రెస్లో చేరారు. కాంగ్రెస్ తరఫున కొన్నాళ్ల పాటు గుజరాత్కి ముఖ్యమంత్రిగా ఉన్నారు. కానీ ఈ రోజున శంకర్ సింగ్ వాఘేలా ఎక్కడ ఉన్నారు అని అంటే ఎవరూ కూడా ఇదమిద్ధంగా చెప్పలేనటువంటి పరిస్థితి. ఎందుకు అనంటే కాంగ్రెస్లో భారతీయ జనతా పార్టీ నుంచి వెళ్ళిన వారికి ఏ రకమైనటువంటి గౌరవము పెద్దగా ఉండదు. ఎందుకు అంటే రెండు కూడా రాజకీయంగా రెండు విభిన్న ధృవాలు. ఒక రకమైనటువంటి సైద్ధాంతిక నిబద్ధత నుంచి వేరే రకమైనటువంటి సిద్ధాంతంలోకి వెళ్ళాలి అని అంటే ఎవరికైనా కూడా కష్టంగానే ఉంటుంది. ఆ రకంగానే ఈ రోజున శంకర్ సింగ్ వాఘేలా ఎక్కడున్నారు అంటే ఎవరికీ కూడా తెలియనటువంటి పరిస్థితి. ఇంతేకాదు, ఆ మధ్యకాలంలో బీహార్ నుంచి యశ్వంత్ సిన్హా కానీ శత్రుఘ్న సిన్హా కానీ వీరిద్దరూ కూడా మంత్రి పదవుల్ని అనుభవించిన వారే. భారతీయ జనతా పార్టీని వదిలి రకరకాల రాజకీయ పార్టీలతో సమీకరణాలు చేసి చివరికి తృణమూల్ కాంగ్రెస్ ద్వారా శత్రుఘ్న సిన్హా ఎంపీ అయ్యారు. భారతీయ జనతా పార్టీలో ఉన్నప్పుడు ఎంపీనే, తృణమూల్ కాంగ్రెస్లోకి వెళ్ళినప్పుడు ఎంపీనే. అంతకు మించి రాజకీయంగా వారికి కలిగినటువంటి ప్రగతి కానీ పురోగతి కానీ ఇంకోటి లేదు. భారతీయ జనతా పార్టీ ఒక మహాసముద్రం లాంటిది. నదులు భారతీయ జనతా పార్టీలకు వచ్చి కలవగలుగుతాయి కానీ సముద్రంలోంచి నదులు కొత్తగా పుట్టవు. ఈ విషయాన్ని భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలందరూ కూడా అర్థం చేసుకోవాలి, నాయకులు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకు అనంటే ఏ రకమైనటువంటి విభేదంతో అయినా కూడా పార్టీని వీడితే తమ వెనక వచ్చేటువంటి కార్యకర్తల సంఖ్య చాలా తక్కువ. సిద్ధాంతం కోసం పోరాడి పాటుబడి పార్టీ కోసం పనిచేసేటటువంటి కార్యకర్తలు భారతీయ జనతా పార్టీకి స్వతహాగా చాలామంది ఉన్నారు. వారికి వ్యక్తులతో సంబంధం లేదు, వ్యక్తి పూజతో సంబంధం లేదు. అందువల్లనే పార్టీ నుంచి విడినటువంటి ఎవరూ కూడా, నేను ఇప్పటివరకు కొన్ని ఉదాహరణలే చెప్పాను, ఇంకా చాలా ఉన్నాయి, ఎవరూ కూడా రాజకీయంగా పురోగమించలేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో తనకి అధ్యక్ష పదవిని ఇవ్వలేదని కానీ, లేదు అంటే ఎన్ రామచంద్రరావు గారికి అధ్యక్ష పదవిని ఇచ్చారు అని కినుకు వహించి కానీ రాజాసింగ్ రాజీనామా చేస్తే అతని భవిష్యత్ ప్రణాళిక ఏమై ఉంటుంది, అతనికి ఉన్నటువంటి ప్రత్యామ్నాయ మార్గాలేమిటి అని ఒకసారి ఆలోచించుకుంటే బహుశా తెలంగాణ టీడీపీలోకి వెళ్తారా? ఎందుకంటే రాజాసింగ్ భారతీయ జనతా పార్టీలోకి 2014లో వచ్చిందే టీడీపీ నుండి. కానీ ఈ రోజున తెలంగాణలో టీడీపీకి ఉన్నటువంటి బలమెంత? టీడీపీలో చేరి తెలంగాణ అధ్యక్షుడు అయినంత మాత్రాన పార్టీని తెలంగాణలో బలోపేతం చేసేటువంటి అవకాశం ఉందా? ఎవరిని అడిగినా చెప్తారు ఈ రోజున తెలంగాణలో టీడీపీకి ఉన్నటువంటి బలం నామ మాత్రం. సరే, జనసేన తెలంగాణ పార్టీకి అధ్యక్షుడవుతారా? ఈ రకమైనటువంటి ఊహాగానాలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. జనసేనకు కూడా ప్రస్తుతానికి తెలంగాణలో పెద్దగా పట్టు లేదు. కానీ భారతీయ జనతా పార్టీతో సరైనటువంటి సఖ్యత ఉండి ఒకటే సైద్ధాంతికంగా పనిచేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ భారతీయ జనతా పార్టీని వదిలి వస్తున్నటువంటి రాజా సింగ్ని తన పార్టీలోకి తీసుకుని తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమిస్తారా? ఇది చాలా అనుమానంతో కూడినటువంటి విషయం.
ఇంకొక ఊహాగానం ఏంటంటే రాజాసింగ్ ఉద్ధవ్ థాకరేతో కలిశారు. ఉద్ధవ్ థాకరే యొక్క శివసేన ఏదైతే ఉందో ఆ శివసేనకి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా నియమితులవుతారు అని. ఏ హిందుత్వం గురించి రాజాసింగ్ తపన పడుతున్నారో, హిందుత్వానికి పెద్ద ప్రాముఖ్యత ఇవ్వలేదు, హిందుత్వం కోసం ఎలుగెత్తి చాటేటువంటి నాలాంటి మనిషికి అధ్యక్ష స్థానం ఇవ్వలేదు అని బాధపడుతూ ఉన్నారో, ఆ రాజాసింగ్ ప్రస్తుతం ఉన్నటువంటి ఉద్ధవ్ థాకరే యొక్క శివసేనకి వెళ్ళి అందులో చేరితే తద్వారా తను హిందుత్వానికి పనిచేస్తాను అని అనుకుంటే అది నమ్మడానికి నమ్మశక్యం కానటువంటి విషయం. ఎందుకు అనంటే బాల్ థాకరే స్థాపించినటువంటి శివసేన యొక్క మౌలిక సిద్ధాంతమైనటువంటి హిందుత్వాన్ని ఉద్ధవ్ థాకరే 2.5 ఏళ్ల ముఖ్యమంత్రి పదవి కోసం ఎప్పుడో నీళ్లు వదిలేశారు, తిలోదకాలు ఇచ్చేశారు. ఎందుకు అనంటే బాల్ థాకరే ఏ పార్టీకి వ్యతిరేకంగా, ఏ పార్టీ విధానాలకి వ్యతిరేకంగా శివసేనని స్థాపించారో, ఏ మౌలిక సిద్ధాంతాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన శివసేనని సంస్థాపించారో ఆ మౌలిక సిద్ధాంతాలని వదిలేసి ఉద్ధవ్ థాకరే అదే కాంగ్రెస్తో జతకట్టి భారతీయ జనతా పార్టీ యొక్క సఖ్యతని వీడి ముఖ్యమంత్రి అయ్యారు. కానీ 2.5 ఏళ్లకే ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోవాల్సి వచ్చింది. రాజాసింగ్ అధ్యక్ష పదవిని ఆశించినటువంటి వ్యక్తిగా కొన్నాళ్ళు ఓపిక పట్టి ఉండాల్సింది. ఎన్ రామచంద్రరావు రాజాసింగ్ అంతా దూకుడుగా, దుందుడుకుగా, అగ్రెసివ్గా, రాడికల్గా హిందుత్వం గురించి మాట్లాడకపోవచ్చు, కానీ గత 45 ఏళ్లుగా ఒకటే పార్టీ, ఒకటే సిద్ధాంతాన్ని నమ్ముకుని క్రియాశీలకంగా పనిచేస్తున్నటువంటి నేత ఎన్ రామచంద్రరావు. ఎమర్జెన్సీ సమయంలో ఏబీవీపీ కార్యకర్తగా ఉస్మానియా యూనివర్సిటీలో రాడికల్స్ దగ్గర నుంచి దెబ్బలు తిన్నటువంటి వ్యక్తి రామచంద్రరావు. రామచంద్రరావు కన్నా జూనియర్ అయినటువంటి బండి సంజయ్ని రాష్ట్ర అధ్యక్షులుగా నియమించినప్పుడు కూడా రామచంద్రరావు పార్టీ యొక్క నిర్ణయానికి వ్యతిరేకంగా ఏ రకమైనటువంటి మాటలు మాట్లాడలేదు.
క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తగా ఒకటే జెండాని ఒకటే సిద్ధాంతాన్ని నమ్ముకుంటూ ఒక్కసారి కూడా పార్టీ మారాలి అనేటువంటి ఆలోచన లేనిటువంటి వ్యక్తి రామచంద్రరావు. కాబట్టి భారతీయ జనతా పార్టీలో క్రమశిక్షణకి, దీర్ఘకాలిక పనితనానికి మచ్చుతునకగా ఆయనని అధ్యక్షులుగా చేశారు. కొన్నాళ్ళు ఆగుంటే రాజాసింగ్ కూడా రామచంద్రరావు గారి తర్వాత అధ్యక్ష స్థానం దొరికి ఉండేదేమో. అంత కంగారుగా రాజీనామా చేయాల్సినటువంటి అవసరం నాకైతే కనపడటం లేదు. భారతీయ జనతా పార్టీలో క్రమశిక్షణకి, పైవారు తీసుకున్నటువంటి నిర్ణయాలని శిరోధార్యంగా భావించి అమలు పరిచినటువంటి వ్యక్తులు కూడా మనకి ఈ మధ్యకాలంలోనే ఉదాహరణలు ఉన్నాయి. లోపల ఎంత బాధ ఉన్నప్పటికీ కూడా బయటకి కనిపించకుండా, ఏ రకంగానూ శ్రద్ధ తగ్గకుండా పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి నాయకులు ఉన్నారు. వారిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మహారాష్ట్రలో దేవేంద్ర ఫడ్నవీస్. 5 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి దేవేంద్ర ఫడ్నవీస్ని అతని కింద పనిచేసినటువంటి ఏక్నాథ్ షిండే దగ్గర ఉప ముఖ్యమంత్రిగా ఉండమంటే కిమ్మనకుండా, ఏ మాత్రము ఎదురు తిరగకుండా, ఏ రకంగానూ తిరుగుబాటు చేయకుండా, పల్లెత్తు మాట అనకుండా 2.5 సంవత్సరాల పాటు ఏక్నాథ్ షిండే దగ్గర ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఈ రోజున మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు దేవేంద్ర ఫడ్నవీస్. అలాగే మధ్యప్రదేశ్కి దాదాపుగా 20 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి శివరాజ్ సింగ్ చౌహాన్ మొన్న జరిగిన ఎన్నికల్లో ఆయన ప్రచారంతో, ఆయనకున్నటువంటి ఇమేజ్తో, ఆయన మొదలుపెట్టినటువంటి లాడ్లీ బెహనా అనేటువంటి కార్యక్రమంతోనే భారతీయ జనతా పార్టీ మళ్ళీ ఉద్ధృతంగా ఎప్పుడూ చూడనటువంటి మెజారిటీతో ప్రభుత్వంలోకి వచ్చింది. తనే ముఖ్యమంత్రి అవుతాను అని శివరాజ్ సింగ్ చౌహాన్ కూడా అనుకుని ఉంటారు, సహజం, అందులో తప్పేం లేదు. కానీ ఆయనని ముఖ్యమంత్రిని చేయలేదు, మోహన్ యాదవ్ని ముఖ్యమంత్రిని చేశారు. కానీ శివరాజ్ సింగ్ చౌహాను క్రమశిక్షణని ఉల్లంఘించలేదు. అలాగే రాజస్థాన్లో 3 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మకుటం లేని మహారాణి అని పిలువబడేటువంటి వసుంధరా రాజే, శ్రీమతి వసుంధరా రాజే ఆవిడ కూడా మొన్న ఎన్నికల్లో గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి అవుతాను అని అనుకున్నారు. కానీ అక్కడ కూడా ఆవిడికి అధిష్టానం అవకాశం ఇవ్వలేదు. అంత మాత్రం చేత వసుంధర రాజే నేను పార్టీ నుంచి బయటికి వెళ్తాను అని ఏ రోజున కూడా చెప్పలేదు. దీర్ఘకాలికంగా క్రమశిక్షణతో ఆటుపోట్లని తట్టుకుంటూ తనకి పదవులు వచ్చినా రాకపోయినా కూడా పనిచేస్తూ వెళ్ళిన వాళ్ళకి భారతీయ జనతా పార్టీలో ఏదో ఒక రోజున సముచిత స్థానం దొరుకుతుంది అన్నదానికి ఎన్ రామచంద్రరావు గారిని భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా నియమించడమే ఒక తార్కాణం. భారతీయ జనతా పార్టీ యొక్క చరిత్రను ఒకసారి తిరిగి చూస్తే, తరచి చూస్తే, బయటికి వెళ్ళినటువంటి ఎవరూ కూడా మనుగడ సాధించనప్పుడు, వేరే రకమైనటువంటి ప్రత్యామ్నాయాలు లేనప్పుడు శ్రీ రాజాసింగ్ పార్టీ నుంచి వీడి ఏమి సాధిద్దామని అనుకుంటున్నారో మరి ఆయనకి ఆయన అనుచరులకే తెలియాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, PASIDI PALUKU ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో మాకు తెలియజేయండి.